ఈరోజు మన ఉపచర్ల గ్రామ పంచాయతీ నల్లచెరువు మండలంలో ఈరోజు వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడికి విచ్చేయడం, దానికి సభాధ్యక్షులుగా మన విశ్వనాథ్ రెడ్డి గారు, అదేవిధంగా ముఖ్య అతిథిగా శ్రీనివాసరెడ్డి అన్న గారు, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కరించుకుంటూ, ఈరోజు మనం ఇక్కడ సమావేశం కావడం మీ అందరికీ తెలుసు. ఎందుకంటే మన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కుమారుడైనటువంటి మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మన ముఖ్యమంత్రిగా ప్రతి ఒక్కరికి, అంటే ప్రతి కుటుంబానికి ఈరోజు ఉబిచర్ల మండ ఉబిచర్ల గ్రామ పంచాయతీలో ప్రతి ఇంటికి వెళ్తున్నాం. ప్రతి ఇంటిలో కూడా ప్రతి ఏదో ఒక విధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటటువంటి పథకాలు మాకు వస్తున్నాయి. నిజంగానే మేమందరం కూడా చాలా సుఖశాంతులతో ఉన్నాం. ఎందుకంటే మన ప్రియతమ నేత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కుటుంబానికి ఏదో విధంగా చేదోడు వాదోడుగా, పెద్దలకైతే ఒక కొడుకుగా, అదేవిధంగా అక్కా చెల్లెళ్ళకి ఒక తమ్ముడిగా అన్నగా ఉంటూ ప్రతి ఒక్కరికి కూడా చేదోడు వాదోడుగా ఉన్నారు. కాబట్టి ఈరోజు ఎంతోమంది మన గ్రామ ప్రజలు బెంగళూరుకో చెన్నైకో అలా వలసలు పోకుండా ప్రశాంతంగా ఈరోజు మన విలేజ్లలో ఉండి ప్రశాంతంగా జీవనం గడుపుతున్నామంటే అది ఖచ్చితంగా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఇచ్చేటటువంటి సంక్షేమ పథకాలే. అది మీ అందరూ తెలుసుకొని దానికి అనుగుణంగానే మన జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఒక గురుతర బాధ్యతను ఒప్పజెప్పి మన మక్బూల్ గారిని ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగాను, అదేవిధంగా శాంతమ్మక్క గారిని ఒక ఎంపీ అభ్యర్థిగా అభ్యర్థిగాను మన దగ్గరికి పంపి ఆ గురుతర బాధ్యతను మన నల్లచెరువు మండలం ఉబిచర్ల గ్రామ పంచాయతీ అందరికీ కూడా ఆ ఆ బాధ్యతను పూర్తిగా మన మీద వేసుకొని ఖచ్చితంగా మన జగన్మోహన్ రెడ్డి గారు మన జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రి చేయాలనుకుంటే ఇక్కడి నుండి మన ఉబ ఉబిచర్ల గ్రామ పంచాయతీ నుండి మనం అత్యధిక మెజారిటీతో మక్బూల్ గారికి, అదేవిధంగా శాంతమ్మక్క గారికి, అదేవిధంగా మనమందరము ఒక మెజారిటీ తెచ్చి కదిరి కదిరి నియోజకవర్గంలో ఉబిచర్ల మండలం నుండి ఈ యొక్క గ్రామ పంచాయతీ నుంచి అత్యధిక మెజారిటీ ఆ రోజు ఓట్ల లెక్కింపులో వచ్చింది అని చెప్పేటట్టుగా గర్వంగా మనం చెప్పుకోవాల్సిందిగా కోరుకుంటూ ఖచ్చితంగా మన జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రి చేసుకోవాలని మరొకసారి మీ అందరికీ కూడా ప్రార్థన చేసుకుంటూ జై జగన్, జై జగన్, జై జగన్.
ఇప్పుడు మన.